అందరికీ మీడియా మిత్రాలందరికీ నా నమస్కారం జై నా పేరు బండార్ కులాయప నేను ఎమ్మ ఎంహెచ్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గత కొద్ది రోజులుగా ఈ యొక్క అనంతపూర్ జిల్లాలో జరుగుతున్న క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులు మేము సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాము మన జిల్లాలో కేవలము ఇదొక్కటే దాడి జరిగినది తాడిపత్రిలో జరిగింది అలాగే ఈ పేర్లో జరిగింది ఈ జిల్లా వ్యాప్తంగా ఎక్కువ ఎక్కువగా దాడి అనేది ఎక్కువగా చేస్తున్నారు అంటే బస్సులు బలగొట్టడం కానీ జై శ్రీరామని నినాదాలు చేయడం కానీ ఇంకా ఎస్సీ ఎస్టీల పైన కానీ ఇంకా ఎక్కువ దాడులు అనేది ఎక్కువ అయిపోయినాయి ఎందుకు మన భారతదేశం ఎటు పోతుంది ఇతర దేశాల మాదిరి ఒకటే కులం కాదు కదా అన్నదమ్ముల అక్క చెల్లల్లా మన భారతదేశం అనేది అందరం కలిసి ఉన్నాము ఒక ముస్లిం గాను ఒక క్రిస్టియన్ కానీ ఎస్సీ మాలా మాధవులు కానీ రెడ్డిస్ కానీ ఇంకా ఇక్కడ ఇతర కులాలు కానీ అందరూ కలిసి ఉన్నప్పటికీ మేము ఈ వేరే కులాల మీద కానీ వేరే మతాల మీద కానీ మేము విమర్శలు కానీ లేకపోతే దూషణలు కానీ మేము చేయలేదే మరి మీకెందుకు అంత విద్య అంత కోపము స్త్రీలను గౌరవిస్తారని భారతదేశ దేశ సాంప్రదాయ పరంగా అందరూ స్త్రీలను గౌరవించాలని మీరే చెప్తున్నారు కానీ మీరే స్త్రీలను అగౌరవంగా మాట్లాడుతున్నారు బట్టలు ఉప్పి లంజలారని దుర్భాషలు ఆడుతూ ఎందుకు అంత దుర్భాషలు ఎందుకు ఒకడైతే ఇది యేసుక్రీస్తు లంజ వాడు లంజ కొడుకు అని చాలా మేము విన్నాం ఈ ఈ ఈ పదం అని నేను అనుకుంటున్నాను కానీ వాళ్ళు ఎలాగా వాడినారో మనకు తెలు తెలియదు కానీ వాస్తవంగా చెప్పాలంటే భారతదేశ సాంప్రదాయ పరంగా గౌరవనీయులు మన నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మళ్ళీ అలాగే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మరి ఒకసారి గమనించండి సార్ దయచేసి ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న దాడులు మీరు ఒకసారి చూడండి ఈ బజరంగ దళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు జై శ్రీరామ్ అని సార్ పది పలికే పదంలో కాదు ఉండాల్సింది ఉండే క్యారెక్టర్లో మన మన సాంప్రదాయాన్ని చూపించుకోలే కానీ దాడు చేస్తే జై శ్రీరామ్ అంటే మన మతం మనకు తిరిగి రాదు కేవలము ఒక అన్నదముల్లా ఒక అక్క చెల్లెలుగా భారతదేశంలో మనము కలిసి ఉండాలి అని మనకు భారత భారత రాజ్యాంగం చెబుతుంది అలా ఉండమని చెప్పి కానీ మనం అలా ఉండట్లేదు బజరంగ దళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్నదే ముమ్మాటికి చాలా దుర్మార్గమైన పరిస్థితి ఇది ఒక రోజుతో కాదు యావత్ భారతదేశాన్ని భారతదేశంలో జరుగుతున్న ఈ క్రైస్తవుల మీద దాడి కానీ ఎస్సీ ఎస్టీల పైన దాడులు కానీ ఆపకపోతే మేము ఎంత ఎంత దూరమైనా వెళ్తాము ఈ ప్రజా సంఘాల తరపున మేము హెచ్చరిస్తున్నాం జై భీం అందరికీ జైభీకి రా ఈ రోజున మీడియా ముందుకు రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే గతంలో కొరగల గ్రామంలోని జరిగినటువంటి క్రైస్తవుల పైన దాడి గురించి అయితే ఈరోజు మనం ప్రజాసభలో ఉన్నామా లేదంటే ఏదైనా హిట్లర్ సామర్థ్యంలో పనిచేస్తున్నామని అనేది అందరూ చూపించాలా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పుడే నిర్ణయిస్తున్నాను నేను మతాల మధ్య చిచ్చు మానుకోండి అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫోన్ ప్రకారం మేముందో తెలియదు అందరికీ కాన్స్టిట్యూషన్ గౌరవించాల్సిన బాధ్యత ఎవరికి లేదా ఈరోజు ముఖ్యమంత్రి గారిని గౌరవ నారా చంద్రబాబు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ నేను ఒకడే నిర్ణయిస్తున్నా రాష్ట్రంలో మేము లాండాడ్ని మేము చాలా కట్టుదిట్టంగా ఇది చేస్తున్నాం చెప్తున్నాను ఎక్కడ చేస్తున్నాను లాండ్ అడ్ని లాండర్ని ఒక సామాన్య చేతిలో వదిలేస్తున్నారు మీరు ఈరోజు మీరు లాండర్ని ఆర్డర్ని చేతిలో తీసుకోండి అందరికీ వాళ్ళకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి ప్రతి విలేజ్లో ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో మీరు మీ ఒక పార్టీని విశ్వ కాదు ఒక రాజ్యాంగం ఉంది ఆ రాజ్యాంగ చట్టబద్ధంగా అందరూ మొత్తం దాన్ని అమలు చేయాలా దాని గురించి ఫాలో అయ్యేందుకు దానికి అనుగుణంగా మనం ప్రదేశంలో ఉండాలా మనం ఒకే మొత్తం భారతదేశంలో లేదు ఈరోజు అయితే క్రైస్తవులు ఉన్నారు హిందువులు ఉన్నారు ముస్లింస్ ఉన్నారు మైనార్టీలు ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు అందరూ కలిసి మంచి జీవించాలంటే కలిసి వేసి బాగుండాలంటే మతాల మధ్య విద్వంసాలు రెచ్చగొట్టేవాడి ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు వారిని కఠినమైన తీసుకొని వారిని కఠిన శిక్షించే తప్ప ఇంకా పునరావతం కాకుండా ఏ ఏ మతాలకైనా పునర్వాతం కాకుండా వాటిని చేసిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వాలు ఉందని నేను చూస్తా ఉన్నా ఎందుకు మీరు చేయట్లేదని అడుగుతున్నాను ఏదో క్వశ్చన్ నేను ఎందుకంటే ఇది ఒకతోటి కాదు ప్రతిసారి జరుగుతూనే ఉంది ఇది మీరు ఎందుకు ఒక నోరు మెద లేదు ఒక ఓటు కోసం మాత్రం కాదు రావాల్సింది ప్రతి ఒక్క సంఘటన తిరిగినప్పుడు కూడా రావాలి హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు ఈ రోజు లాంటి ఆర్డర్ ఏం చేసింది దుర్వినియోగం అయితే అంటే హోంమంత్రి ఎంతగా ఏం చేస్తుంది రోజు రావాలి కదా మీరు ఏం జరిగింది తెలుసుకోవాలి కదా నీచాదిచేంత దాడులు చేస్తా ఉంటే ఏ ఒక మతం మీద మా మతాన్ని మీరు బలవంతంగా ఎవరు ఇక్కడ చేయట్లేదు ఎవరు మతం విస్తరించుకోవచ్చు అది ఆర్టికల్ బాగా ఉంది మత స్వేచ్ఛ హక్కు ఉంది అనేది ఒక తెలీదా మీకు మీరు ఎందుకు నోరు లేదు ఈరోజు దయచేసి చెప్తున్నా మీ ప్రభుత్వాలు వెంటనే స్పందించాలా వారిని కఠినంగా శిక్షించాలా ఇలాంటి పునరాధం జరగకుండా ఇలాంటి పునరాధం జరగకుండా మీరు కాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వానికి ఉంది దీన్ని గుర్తించి వెంటనే చర్యలు తీసుకుని ఇది ఇంకా ముందు వెళ్ళకుండా దీన్ని కఠినంగా వాళ్ళు శిక్షించి వాళ్ళకందరూ న్యాయం చేసే వరకు పోరాడుతూ ఉంటామని చెప్పేసి బహుజన సమాజ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తున్నాం జై భీమ్ జై భారత్ జై కాంక్షరా మా గాస్పల్ అసెంబ్లీ అనంతపురం కోర్టు రోడ్లో ఉన్న చర్చి మీద దాడి జరిగిన పరిస్థితిలో స్పందించి దూర ప్రాంతం నుంచి వచ్చిన డాక్టర్ అభినయ దర్శన్ గారికి వారి బృందానికి ప్రభు ప్రభునామంలో వందనాలు పంతొమ్మిది వందల యాభైలో ఫాక్స్ గారు అగ్గిరప్ప గారు మరి జిఎస్ జోసెఫ్ గారు ఎంతో కష్టపడి బ్రదర్ అసెంబ్లీని స్థాపించారు మాకు ఎలాంటి డబ్బులు రావు వాక్యానుసారమైన సంఘముగా స్థాపించబడి చిన్న కొట్టంలో నుంచి పోర్ట్ రోడ్లో పెద్ద సంఘంగా విస్తరించింది ఇప్పుడు ప్రజెంట్ ఐదు మంది సంఘ పెద్దలు ఉన్నారు వాళ్ళల్లో నేను కూడా ఒకని మరి ముఖ్యంగా రెండవ భాగంలో మరి ఆదివారము మరి నాలుగు ఒకటి ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో మరి కూడేరు కూడేరు మండలము పొరపాడు పొరపాడు మరి గ్రామానికి వెళ్ళిన సందర్భములో మరి మీ అందరికీ ప్రపంచముఖంతా తెలిసింది ఈ వీడియోలో మరి ఆ రోజు నాలుగు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరినారు అక్కడ ఐదు గంటలకు ప్రారంభమైంది ఈ దాడి మొట్టమొదటి వాళ్ళు హెచ్చరించినారు మరి కొంతమంది అల్లర్ముఖలను ప్రోత్సహించి బస్సు మీద దాడి చేసి లోపల దాదాపుగా పదహైదు మంది మరి ఏజ్ బార్ అయిన వాళ్ళు సీనియర్ సిటిజన్స్ ఉన్నా కూడా దా నిర్దాక్షిణ్యంగా బస్సును ధ్వంసం చేసి లోపల వాళ్ళు ఉన్నారని వాళ్ళని పైప్రాంతులు చేసేసి వాళ్ళు ఉన్నారని చూపక వారు ఏజ్ చూడక మరి వాళ్ళ మీద పెట్రోల్ పోసి కాలుస్తామని నిదానాలు ప్రత్యక్ష ప్రసారంలో ప్రతి ఒక్కరు చూసినారు యావత్ ప్రపంచమంతా చూసింది కానీ స్పందన అర్చలు లేదని నేను నేను ఒక సంఘ పెద్దగా నేను వినపించుకుంటున్నాను అదే మరి ఫిర్లారా మరి ఇలాంటి పరిస్థితి మరి మారు మనసు పొంది క్షమాపణ తెలుసుకొని దేవుని ఎందుకు బాధ్యత పొంది క్రీస్తు శిష్యులుగా చేయబడాలని ఎంతో ప్రయత్నం చేసిన మా పూర్వీకులు వారి కృషి ఫలమే ఇది ఇది ఈ సంఘం స్థాపించబడినది మాకు ఎలాంటి డబ్బులు రావు మేము వాక్యానుసారముగా పది శాతము నేను కూడా ఉద్యోగం రిటైర్ అయినాను ఇలాగా చేసి ఉంటే ఇలాంటి బస్సు కూడా అక్కడ ఉంది ఇలాంటి పరిస్థితులు ఉంది మరి అభినయన్న గారికి వారి బృందానికి నేను వందనాలు చెల్లిస్తున్నాను ఓకే అండి మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు అభినయ్ దర్శన్ నేను సిపిఎఫ్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకుణ్ణి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు గత వారం పది రోజుల క్రితం అనంతపూర్లో ఉన్నటువంటి గాస్పల్ హాల్ అసెంబ్లీ చర్చ్ సంఘస్థులు సంఘపెదలు ఆదివారం సాయంకాలం స్వార్థ ప్రకటించటానికి కూడేరు గ్రామానికి వెళ్తున్న సమయంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కొంతమంది ఆ స్వార్థ వాహనాన్ని అడగించి దారుణాతి దారుణంగా కిరాతకంగా వాళ్ళ మీద దాడి చేసి ఆ వాహనంలో ఉన్నటువంటి సంఘ పెద్దల్ని పెద్దలని కూడా చూడకుండా వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి బైబిల్స్ని మూడు బైబిల్స్ని చింపేసి అక్కడ ఇద్దరు చిన్నపిల్లలు ఏడుస్తున్నప్పటికీ కూడా జాలి దయ లేకుండా అతి కిరాతకంగా దాడి చేశారు రాళ్లతో కర్రలతో మొత్తం వాహనం అంతటిని ధ్వంసం చేసి వాహనం మీద ఉన్నటువంటి హార్న్స్ కూడా పీకి పక్కన పడేసి భయభ్రాంతుల్ని చేసి క్రైస్తవుల్ని అక్కడి నుంచి పంపించడం జరిగింది తర్వాత జరిగిన ఆ పరిస్థితులన్నీ కూడా మనం చూస్తున్నాం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఆ సంఘర్తులు ఎవరైతే దాడికి గురయ్యారు వాళ్ళు కేసు పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా బాగా స్పందించి ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని స్టేషన్ పిలిపించడం జరిగింది వాళ్ళు నాలుగు మాటలు తిట్టి హెచ్చరించి వాళ్ళని పంపించడం కూడా జరిగింది స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది ఇది ఇది మొదటిది కాదు ఒక ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ కాదు భారతదేశం అంతా కూడా క్రైస్తవుల మీద దాడులు ఖచ్చితంగా గా జరుగుతూనే ఉన్నాయి ఈ దాడులు ఆగటం లేదు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను డిపార్ట్మెంట్ వాళ్ళని కావచ్చు ప్రభుత్వాన్ని కావచ్చు ముఖ్యమంత్రి గవర్నీయుల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కావచ్చు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను క్రైస్తవుల మీద దాడి జరుగుతుంటే ఒకటి కాదు కంటిన్యూస్గా దాడులు జరుగుతుంటే ఎందుకు స్పందించటం లేదు మీరు చెప్పచ్చు కదా ఇది వాళ్ళు మాత్రమే వాడుకునే హక్కు కాదురా ఇది ప్రతి ఒక్క మతస్థువారి స్వేచ్ఛ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఇండియన్ లో ఏముంది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో మత స్వాతంత్రపు హక్కు ప్రతి మతానికి ఇవ్వబడి ప్రతి హైందవుడు కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరైనా వాళ్ళ దేవుణ్ణి వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళ మతాన్ని వాళ్ళ గ్రంథాల్ని ప్రకటించుకునే హక్కు ప్రతి వ్యక్తికి ఇవ్వబడితే ఈరోజు ఆ హక్కుని ఆ స్వేచ్ఛని క్రైస్తవులమైన మేము వాడుకుంటుంటే అడ్డుపడి అనుమతుందా మీరెందుకు వచ్చారు ఎవడ్రా మీరు రమ్మన్నది మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు మా ఎందుకు వచ్చారు మా గ్రామంలోకి ఎందుకు వచ్చారని పాస్టర్లని కొట్టడం వాహనాలు పగలగొట్టడం తగలబెట్టడం ఇలాంటి దాడులు చేస్తుంటే ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదు ఎందుకు ముఖ్యమంత్రి గారు మాట్లాడటం లేదు సరే వాళ్ళని అలా పక్కన పెడితే ఈ ఇష్యూ జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే సరైనటువంటి చర్య యాక్షన్ తీసుకోవాలి కదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించడం మాత్రమే కాదు యాక్షన్ తీసుకొని వాళ్ళని ఇదేంటిది అటెంప్ట్ మర్డర్ అటెంప్ట్ మర్డర్ కేసు మూడు వందల ఏడు సెక్షన్ పెట్టి బలమైన సెక్షన్స్ని యాడ్ చేసి వాళ్ళని రిమాండ్ పంపించాలి కదా రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం అదే ఏదో పై పై కన్నీళ్ళు తుడిచేసి కేసు పెట్టంగానే ఎఫ్ఐఆర్ కట్టమనంగానే మా పాస్పిటర్లో కాస్తంత ఊరట చెందు కాస్త కూల్ అవుతారు కామ్ డౌన్ అవుతారు అవగానే ఇక నెమ్మదిగా చల్లారిపోద్ది అదేంటి సార్ వాళ్ళని రిమాండ్ పంపించాలి కదా అడిగితే ఏం లేదండి ఇంకొకసారి జరగదులే అని చెప్పి సర్ది చెప్పి క్రైస్తవుల్ని పాస్టర్లు పంపించేస్తున్నారు తప్ప కఠినమైన శిక్షలు వేసి వాళ్ళని రిమాండ్కి పంపించి వాళ్ళు రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నారు అంబేద్కర్ గారిని అగౌరవపరుస్తున్నారు వాళ్ళు మతాలకి మధ్య ఉన్నటువంటి సామరస్యతను చెడగొడుతున్నారని వాళ్ళని రిమాండ్కి పంపిస్తే కదా ఇంకోసారి ఇలాంటి దాడులు ఏ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఏ పట్టణంలో జరగకుండా ఉంటాయి అందుకే నేను అడుగుతున్నాను డిపార్ట్మెంట్ వాళ్ళని నేను గట్టిగా ప్రశ్నిస్తున్నాను ఏంటి మీ ప్రాబ్లం అంటే మీ పైన అధికారులకు మీరు భయపడుతున్నారా యాక్షన్ తీసుకోవడానికి లేదంటే పొలిటికల్ ప్రెషర్ ఏదైనా ఉందా ఎందుకు దాడి చేసిన వాళ్ళు విడిచిపెట్టారు ఏ బెదిరింపులకు భయపడుతున్నారు ఉద్యోగం పోతుందని భయపడుతున్నారా మీ మీదకి ఏమైనా ఇబ్బందులు వస్తాయని భయపడుతున్నారా ఇప్పుడు వెళ్తాం ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత మేమందరం వెళ్తాము ఎస్పీ గారిని కలుస్తాం కలెక్టర్ గారిని కలుస్తాం మేము ధర్నాకు కూర్చుంటాం మాకు పర్మిషన్ కావాలి అనుమతి కావాలి ఒకటే డిమాండ్ మాది మేము లా అండ్ ఆర్డర్ ఇష్యూ తీసుకురావాలని కాదు ఎక్కడ ప్ర టౌన్లో ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులు చేయాలని కాదు ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు ఒకటే ఆలోచన మాకు న్యాయం జరగాలి దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించి అటెంప్ట్ మర్డర్ సెక్షన్ యాడ్ చేసి రిమాండ్కు పంపిస్తే మేము కామ్ డౌన్ అవుతాం ఎందుకంటే ఈ మాత్రం భయం పెట్టకపోతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రవర్తిస్తున్న వాళ్ళకి ఇవి కంటిన్యూ అవ్వవా ఈరోజు అనంటుకో రేపు కడప రేపు విజయవాడ ఇది కొనసాగుతూనే ఉంటుంది మీకు తెలుసా ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట దాడి జరుగుతుంది మా క్రైస్తవులు నోరు మూసుకొని వాక్యానికి లోబడి మౌనంగా వెళ్తున్నారని చెప్పి ఎంత కాలం మీరు కొడతారు మీరు కొడుతుంటే మేము పడాలా మేము అనిగిపోవాలా సహించాం భరించాం మౌనంగా ఉన్నాం ఓర్చుకున్నాం ఇప్పుడు తిరగబడుతున్నాం అట్లని చట్టానికి కానీ మా వాక్యానికి కానీ బైబిల్ కానీ వ్యతిరేకంగా మేము చేయటం లేదు న్యాయ పోరాటం చేస్తాం ప్రశ్నిస్తాం అన్యాయాన్ని ప్రశ్నిస్తాం మాకు న్యాయం జరిగే వరకు పరిష్కారం వచ్చే వరకు ఈ అనంటులో తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించి రిమాండ్కు పంపించే వరకు కూర్చుంటాం నిరవరిధిక నిరాహార దీక్ష చేస్తాం ఖచ్చితంగా చేస్తాం మాకు న్యాయం కావాల్సిందే